జాతీయ కుష్ఠువ్యాధి నిర్మూలన కార్యక్రమంలో భాగంగా వ్యాధిని గుర్తించే అంశంపై అవగాహన సదస్సును తెనాలిలో నిర్వహించారు. మెప్మాలోని రీసోర్స్ పర్సన్ కు కుష్ఠువ్యాధిని గుర్తించడం ఎలా అంశంపై అవగాహన కల్పించారు. కుష్ఠువ్యాధి శాపం కాదని, అన్ని రోగాల్లానే ఇది కూడా నయమవుతుందని డిప్యూటీ పారామెడికల్ అధికారి జె శ్యామ్ అన్నారు. ఎండీటీ చికిత్స ద్వారా కుష్ఠువ్యాధి పూర్తిగా నయమవుతుందని, అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ దీనికి చికిత్స ఇస్తారని తెలిపారు. జాతీయ కుష్ఠువ్యాధి నిర్మూలన కార్యక్రమంలో భాగంగా వ్యాధిని గుర్తించే అంశంపై అవగాహన సదస్సు స్థానిక కొత్తపేటలోని మెప్మా భవనంలో నిర్వహించారు. వ్యాధిని గుర్తించడంపై మెప్మా రీసోర్స్ పర్సన్కు అవగాహన కల్పించారు. చర్మంపై స్పర్శలేని నొప్పి లేదా దురదలేని మచ్చలు, చర్మంపై ఎర్రని లేదా రాగి రంగు మచ్చలు, కనురెప్పలు పూర్తిగా మూయలేకపోవడం వంటి కుష్ఠువ్యాధి లక్షణాల్ని ఆయన తెలిపారు. పట్టణ మెప్మా అధికారి సీఎంఎం విజయకుమారి మాట్లాడుతూ అవగాహన సదస్సు ఉద్దేశాన్ని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య విస్తరణ అధికారి అందే బాలచంద్ర మౌలి, లెప్రా సొసైటీ నుండి ఎస్ రమణ, ఏఎన్ఎంసీహెచ్ చంద్రమ్మ, ఆశా కార్యకర్త డి వీణా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన tenali పురపాలక సంఘంలో మెప్మా ద్వారా ఉన్నటువంటి రీసోర్స్ పర్సన్ అందరికీ కూడాను ఈరోజు లెప్రసీ దాని మీద అవగాహన సదస్సు అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. దీనికి మనకి ముఖ్యంగా చంద్రమౌళి గారు ఆరోగ్య విస్తరణ అధికారు, అదేవిధంగా మనకి శ్యామ్ గారు ఆ లెప్రసీకి సంబంధించి డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఆఫీసర్ గారు, వీళ్ళందరూ కూడా ఏఎన్ఎంస్ అటెండ్ అయినారండి. ముఖ్యంగా ఎందుకోసం అంటే మా ఆర్పీలు కనుక తెలుసుకుంటే ఫీల్డ్లో మా సంఘ సభ్యులు, స్వయం సహాయక సంఘ సభ్యులకి వారి ద్వారా అవగాహన అనేది లెప్రసీ దాని మీద, కుష్టి వ్యాధికి సంబంధించి ఏ విధంగా దాన్ని మనం గుర్తించవచ్చు అనేటువంటి ఆ మచ్చల గురించి అవన్నీ కూడాను అవగాహన అనేది సంఘ సభ్యులకి తెలియచేయడం ద్వారా వారికి అవగాహన కలుగుతుందన్న ఉద్దేశంతో ఈరోజు ముఖ్యంగా ఈ అవగాహన సదస్సు అనేది ఏర్పాటు చేయడం.
ఆ ఆరోగ్య అవగాహన సదస్సులో భాగంగా కీటక జనిత వ్యాధులపై అవగాహన కలిగించడం జరుగుతుంది. ఎక్కడైతే నీటి నిల్వలు ఉన్నాయో అవి నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలని మీరు క్షేత్రస్థాయిలో అందరికీ అవగాహన కలిగించి ఈ మలేరియా, ఫైలేరియా, డెంగ్యూ జ్వరాలు రాకుండా ఎంతో జాగ్రత్తగా ఉండాలని అందరికీ తెలియజేయాలని మేము కోరుకుంటున్నాం. క్షేత్రస్థాయిలో అందరికీ కూడా ఈ అవగాహన అవగాహనతో పాటు తెలియజేయాలని కోరుకుంటున్నాం.